అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నంలో తీవ్ర విషాదం జరిగింది. 2 రోజుల క్రితం అనాథాశ్రమంలో 27 మంది విద్యార్థులు సమోసాలు తిని అస్వస్థతకు గురైన ఘటనలో ముగ్గురు చిన్నారులు మృతి చెందారు. కోటవురట్ల మండలం కైలాసపట్నంలో ఓ క్రిస్టియన్ ఆర్గనైజేషన్ సంస్థ అల్లూరి మన్యం జిల్లాలోని చింతపల్లి, కొయ్యూరు, గూడెం, కొత్తవీధి, పాడేరు, అరకు మండలాలకు చెందిన గిరిజన విద్యార్థులకు వసతి కల్పించి విద్యను అందిస్తోంది. ఈ సంస్థలో సుమారు 80 మందికి పైగా విద్యార్థులు చదువుతున్నారు. వీరికి శనివారం సాయంత్రం అల్పాహారంగా సమోసాలను పెట్టారు. సమోసాలు తిన్న కొంతసేపటికి విద్యార్థులు వాంతులు, విరేచనాలతో అస్వస్థతకు గురయ్యారు. విషయం తెలుసుకున్న నిర్వాహకులు తీవ్ర అస్వస్థతకు గురైన ముగ్గురు విద్యార్థులను ఆసుపత్రికి తరలించారు. ఇవాళ చింతపల్లి మండలం నిమ్మలపాలెంకు చెందిన జాషువా, కొయ్యూరు మండలానికి చెందిన భవానీ, చింతపల్లికి చెందిన శ్రద్ధ మృతి చెందారు. మరో 24 మంది విద్యార్థులు నర్సీపట్నం, అనకాపల్లి, విశాఖపట్నం కేజీహెచ్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. నర్సీపట్నం ప్రాంతీయ ఆసుపత్రిలో 7 పిల్లలకు చికిత్స అందిస్తున్నారు. విశాఖ కేజీహెచ్కు 4 బాలలను తరలించారు. నర్సీపట్నం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని ఆర్డీఓ జయరాం పరామర్శించారు. మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించారు. అనకాపల్లి జిల్లా కైలాసపట్నంలో కలుషిత ఆహారం తిని విద్యార్థులు మృతి చెందిన ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజును అడిగి తెలుసుకుందాం. కూర్మరాజు, చెప్పండి, ముగ్గురు విద్యార్థుల మృతి చెందడానికి కారణాలపై వైద్యులు ఏం చెబుతున్నారు?
ఈ కోటవురట్ల మండలం కైలాసపట్నంలోని ఒక మైనారిటీ సంస్థ అక్కడేమో ఒక సేవాశ్రమం లాగా నడుపుతూ వస్తుంది. అది కిరణ్ కుమార్ అనే వ్యక్తి ఈ క్రిస్టియన్ మైనారిటీ క్రిస్టియన్ అక్కడ చర్చిని నడిపి దానికి అనుబంధంగా ఈ పిల్లల హాస్టల్ ని నడుపుతూ ఉన్నారు. పాసా ట్రస్ట్ కింద ఇది దీన్ని నిర్వహిస్తున్నారు. ఇందులో 86 మంది ప్రధానంగా గిరిజన బాలబాలికలు, కొయ్యూరు, చింతపల్లి ఆ ప్రాంతాల నుంచి వచ్చిన బాలబాలికలు ఉన్నారు. వీళ్ళకి శనివారం రాత్రి ఇక్కడ ఈ మొత్తం పేరెంట్స్ మీటింగ్ పెట్టారు. పెట్టిన తర్వాత అది వేరే సంస్థ ఇచ్చిన సమోసాలు, చాక్లెట్లు వాళ్ళు తిన్నారు. తర్వాత ఏమో రాత్రి వాళ్ళు భోజనం చేసినట్లుగా చెప్తున్నారు. సాంబారు అన్నం పెట్టాము. అది పెట్టిన తర్వాత నుంచి వాళ్ళకి వాంతులు, విరోచనాలు అవడంతో వాళ్ళందరినీ ఇళ్లకు పంపేశారు. అంటే ఆ సంస్థలో ఉంచకుండా వాళ్ళందరినీ వరుసగా సెలవులని చెప్పేసి ఇళ్లకు పంపించారు. ఆ కొయ్యూరు, చింతపల్లి ప్రాంతాలు అంటే మా గిరిజన గ్రామాలకు చెందిన వాళ్ళు కాబట్టి వీళ్ళు వాళ్ళని అక్కడ పంపేయడం జరిగింది. ఆ పంపేసిన తర్వాత వాళ్ళు ఆ గ్రామాల్లోనే వాళ్ళు మృతి చెందడం జరిగింది. ఆ చింతపల్లి కిట్కూల పంచాయతీలకు సంబంధించి ఇద్దరు, అలాగే కొయ్యూరు మండలానికి రెల్లంపాలెంకి చెందిన బాలిక ఒకటి. అంటే వీళ్ళంతా కూడాను 6 ఏళ్ళు 9 ఏళ్ళు పిల్లలు. మిగతా వాళ్ళంతా కూడాను హుటాహుటిని ఎప్పుడైతే సమాచారం వ్యాప్తి చెందిందో నర్సీపట్నం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారో. అక్కడి నుంచి ఏమో కొంతమందినేమో కేజీహెచ్ కి రిఫర్ చేయడం జరిగింది. వాళ్ళకి ఇంకా పూర్తి స్థాయిలో స్వస్థత చేకూరకపోవడం, అలాగే పరిస్థితి విషమించడం, ఎందుకంటే వీళ్ళంతా చిన్నపిల్లలు కావడంతో వీళ్ళ మీద తీవ్రంగా ఈ ఫుడ్ పాయిజనింగ్ ప్రభావం తీవ్రంగా పడినట్లుగానేమో చెప్తున్నారు వైద్యులు. అయితే వీళ్ళకి మెరుగైన వైద్య సేవలు అందించాలనేసి ఏమో అధికార యంత్రాంగం హుటాహుటిన తెల్లవారి డిఈఓ వాళ్ళందరూ కూడా నా కోటవురట్లలోనే ఆ సంస్థ ప్రాంగణానికి వెళ్ళడం జరిగింది. ఇలాగే నర్సీపట్నం ఆర్డీఓ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలబాలికలనేమో వాళ్ళని పరామర్శించి మెరుగైన వైద్యం కోసం అవసరమైతే కేజీహెచ్ తరలించడానికి కూడా ఏర్పాట్లు చేశారు. కేజీహెచ్ కి ప్రస్తుతం నలుగురిని పంపారు. ఇంకా అవసరమైతే మిగిలిన వాళ్ళని కూడా పంపుతామని చెప్తున్నారు.
అయితే కూర్మరాజు, అస్వస్థతకు గురైన మిగిలిన పిల్లల పరిస్థితి ఎలా ఉంది?
వాళ్ళ పరిస్థితి ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. వాళ్ళకి ఈ వాంతులు, విరోచనాలు అవి కొంతవరకు అదుపులో వచ్చాయని ఏమో వైద్యులు చెప్తున్నారు. అయితే మెరుగైన చికిత్స వైద్యుల పర్యవేక్షణ అవసరం అనేసి మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్నారు. అలాగే మెరుగైన చికిత్స అవసరమైతే కేజీహెచ్ కి మరింత మందిని రిఫర్ చేస్తామని కూడా నర్సీపట్నం వైద్యులు చెప్తున్నారు.
రైట్, ధన్యవాదాలు కూర్మరాజు.
నువ్వు అటు చూసి చెప్పమ్మా, పర్లేదు, చూసి చెప్పు, సరిగా మాట్లాడు.
పిల్లలు చెప్పారా, సార్ చెప్పారా?